హాయ్ అందరికీ. ఈరోజు అయితే హైదరాబాద్లో ఫుల్ వర్షం ఎంతగా పడిందంటే 2 o'clock start అయ్యి నైట్ పడుతూనే. ఇంకా మా హస్బెండ్ అయితే 2 నుంచి వర్షం పడుతూ వెదర్కి పకోడా తినాలనిపించిందంట. ఇంకా నేను ఆఫీస్కి నుంచి వచ్చిన వెంటనే పకోడీ పకోడీ అని ఒకటే గోల. ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి నేను పకోడీకి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. మరి వీడియో చూస్తున్న వాళ్ళకి పకోడీ ఇష్టమా? మీకు కూడా ఈ వెదర్కి పకోడీ తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తినేసేయండి. పకోడీ లవర్స్ అయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ నా స్టైల్లో అయితే నేను పకోడీ చేసేస్తాను. ఇక్కడ నేను ఆయిల్ హీట్ అయిందా లేదని టెస్ట్ చేస్తున్నా. కొంచెం కొంచెంగా జస్ట్ ఒక 2 డ్రాప్స్ అట్లా వేసి టెస్ట్ చేస్తామట. ఆయిల్ ఏమో ఎక్కువ అబ్జర్వ్ చేసుకోకపోతే నేను కలుపుకునేది కరెక్ట్గా ఉన్నట్టు. సో మనం పకోడీ ఎప్పుడైనా వేసుకునేటప్పుడు 1-2 స్పూన్స్ అనేవి రైస్ ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల మనకి క్రిస్పీ క్రిస్పీగా పకోడీ వస్తుంది, ఆయిల్ పట్టుకోదన్నమాట, మంచిగా వస్తుంది. అయితే మీరు ఒక క్వశ్చన్ అడుగుతారు, సో డైట్లో ఉండేటప్పుడు కూడా పకోడీ తినొచ్చు అంటే తినొచ్చు ఫ్రెండ్స్. అది మనం ఇంట్లోనే ఫ్రెష్ ఆయిల్తో మనము మన ఓన్గా హైజీన్గా చేసుకుంటాం కాబట్టి గుడ్ ఫర్ హెల్త్. ఓకే, కొంచెం లిమిట్గా తీసుకోండి. అండ్ ఈ మధ్య నన్ను అడిగిన క్వశ్చన్ ఎక్కువ ఏంటంటే, మీరు వెయిట్ లాస్ అయినట్టు అనిపించారు, సో ఏం తింటున్నారు, మాకు కూడా సీక్రెట్ చెప్పండి అని. హెల్దీ డైట్ టిప్స్ కూడా నేను వీడియోస్ చేస్తాను, so support those videos also. ఇప్పుడు నేను చేసేది యాక్చువల్లీ మెత్తటి పకోడీ అంటారు. అంటే ఆనియన్ పకోడీ గట్టిగా ఉంటుంది కదా, దాన్ని గట్టి పకోడీ అంటారు. ఇది మెత్తటి పకోడీ అన్నమాట. కొంచెం రైస్ ఫ్లోర్ ఒక 2-3 టేబుల్స్ యాడ్ చేసా కాబట్టి దీంట్లో ఏంటంటే అటు మెత్తగా కాకుండా ఇటు గట్టిగా కాకుండా మీడియంలో వస్తుంది అన్నమాట. కొంచెం క్రిస్పీగా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ పకోడీ మెత్తటి పకోడీ అంటే పర్లాకిమిడి గుర్తొస్తుంది. అక్కడ మంచిగా శనగల కూరలో ఈ పకోడీ సర్వ్ చేస్తారన్నమాట. స్ట్రీట్ ఫుడ్ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా తింటే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.